Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తన 2వ కీర్తన 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. జనములను స్వాస్థ్యముగాను భూమిని సొత్తుగాను దేవుడు మనకి ఇస్తారంట. ఎప్పుడు ఇస్తారు? నన్ను అడుగుము. ఆయన అడిగితే ఆయన మనకు జనములను స్వాస్థ్యంగాను భూమిని సొత్తుగాను ఇచ్చే గొప్ప దేవుడు. ఈ రోజున మనకి జనాల కొరకు, అనేక జనముల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. నిరంతరం ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది రక్షింపబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సో ఆయన అడిగినప్పుడు ఆయన మనకిచ్చిన వాగ్దానం ఏంటి అంటే, అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. నువ్వు ఎంతమంది జనాంగాన్ని నువ్వు అడుగుతావో అంతమందిని నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇస్తాను అని చెప్పారు. సో దేవుడు మనం అడిగితే ఇచ్చే దేవుడు. నశించుచున్న ఆత్మల కొరకు మనము అడుగుచూ ఉన్నప్పుడు సర్వశక్తుడైన దేవుడు, సర్వకృపానిధి యొక్క దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించుచున్న దేవుడు జనములను మనకు స్వాస్థ్యముగా ఇస్తూ ఉన్నాడు. భూమిని సొత్తుగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అడగడమే తక్కువ, అడిగితే ఇచ్చే దేవుడైనా. సో మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రతి జనాంగాన్ని దేవుని కొరకు మనం సంపాదిద్దాం. రోజుల్లో మరి ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంగా భారతదేశాన్ని ప్రభువుకు అప్పగిద్దాం. ప్రభువును అడుగుదాం, జనములను మనకు స్వాస్థ్యముగా ఇస్తారు. మన దేశ భారత భూమిని సొత్తుగా దేవుడు మనకిస్తారు. కలిసి ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, అడుగుము, జనములను స్వాస్థ్యముగా ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడివి. నాయనా, జనాలను అడుగుతూ ఉన్నాం. భారతదేశంలో ఉన్న తండ్రి నాయన, 140 కోట్ల ప్రజలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
దేవా, 140 కోట్ల ప్రజలకు రక్షణ మీరు ఇచ్చి ఉన్నారు. వారి పాపములు, వారి దోషములు, వారి అపరాధములు క్షమించి ఉన్నారు ప్రభువ. మీ రక్తములో వారిని కడిగి ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రములు. నాయన, భారతదేశంలో 543 ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటుండగా దేవా, నీ సొత్తుగా చేసుకున్న ప్రజలను, నీ యొక్క రక్తములో కడిగిన బిడ్డలను ప్రభువా నాయన మీరు ఆయా స్థానాల్లో నాయన మీరు నిలవబెట్టుకుంటూ ఉన్నారు. ఆ సింహాసనాల మీద మీరు నిలవబెట్టుకుంటున్నారు తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తోత్రాలు నాయన. ప్రతి గ్రామంలోనూ తండ్రి, ప్రతి వీధిలోనూ, ప్రతి ప్రభు నాయన పట్టణములోను, ప్రతి నగరములోను నాయన, ప్రతి మండలంలోను, జిల్లాలోను, ప్రతి రాష్ట్రంలోను తండ్రి, దేశమంతటా నా ప్రభువ నాయన ఎమ్మెల్యేలే కానివ్వండి, ఎంపీలే కానివ్వండి, కౌన్సిలర్స్ కానివ్వండి ప్రభువ నాయన, ఏ విధమైన అధికారమైన నీ చేతిలో ఉండి ఉన్నది తండ్రి, నీ చేతిలో ఉండి ఉన్నది దేవా. సింహాసనాల మీద ఎక్కించేవారు మీరే, దించేవారు కూడా మీరే ప్రభువ. మీరు తప్పితే మరి ఇంకెవ్వరి వలనను ఇది కలుగదు తండ్రి. మీ కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. నీ ప్రజలు ప్రభువ నలుమూలల ధూపము వేస్తూ ఉంటుండగా ధూపమున ఆఘ్రాణించుచున్న మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కార్యాలు ఆశ్చర్యాలు, నీ కార్యాలు అద్భుతాలు, నమ్మదగిన సహాయకుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరము గల తండ్రివయ్యా. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి నీకే స్తోత్రాలు. నాయనా, నీ కార్యాలు జరిగించండి. భారతదేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ అన్నీ నాయనా ఆ యొక్క బూతుల్లోనూ నీ రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. ప్రతి ప్రభు మిషన్ మీదను నీ రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. నీ చిత్తమైన వారిని మీరు నెగ్గించుకుంటున్నందుకు దేవా మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఎలక్షన్ డ్యూటీస్కి వెళుతున్న వారందరినీ, వారి ప్రయాణాలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. నీ కార్యాలు జరిగించండి, నీ ఆత్మ బలముతో నింపండి, నీ సిలువ చెంత మరుగుపరిచి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉంటుంది. మీరు ఈ వాక్యాల ద్వారా ఆదరించబడి ధైర్యపరచబడుతున్నామని మీరు తెలియచేస్తున్న మాటలను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.